ఏందక్కో ఏంది కాఫీ తాగుతున్నట్టున్నావే, ఏది మాకు కూడా ఇవ్వచ్చు కదా. ఈస్తలే తమ్ముడు, ఇదేమన్నా మన ఇల్లు అనుకున్నావా? తెల్లారుజామున 4:30కి ఈ రోడ్డు మీద నా తిప్పలు నా తిప్పలు కాదు, ఏం చెప్తావులే. ఏమైందక్క మా కూడా కాస్త చెప్పవు అంటావా? ఈయన తమ్ముడు నీ గాక ఎవరు చెబుతా, బర్త్డే పార్టీకి వెళ్ళని చెప్పానా? ఆడ నైట్ 1 గంట వరకు మా వాళ్ళు డాన్సులు గీన్సులు ఎరగొట్టేశారు. అదంతా చూసుకుంటా మనం వెళ్ళే లాస్ట్ బస్సు వెళ్ళిపోయిందయ్యా. ఇంకా నైట్ ఆడ ఉండక తప్పలేదు. పొద్దున్నే టిఫిన్ పని ఉండలా నాకు, ఆడకు చేరుకోవాలి కదా. అందుకని 4:30 బయలుదేరి రోడ్డు మీద వస్తూ ఉంటే ఈ చలిగాలికి వెన్నులో వణుకు పుట్టిందనుకో. ఆ చలి తట్టుకోవడానికి కాసిన కాఫీ నీళ్ళు కడుపులో పోసుకొని మంగళగిరి బస్ స్టాండ్లో ఒక అరగంట కూర్చుంటే బస్సు అయితే వచ్చింది. మా వాడు మొహం అట్ట పెట్టాడు. తెల్లారుజామున పిల్లల్ని లేపితే ఇలాగే ఉంటుంది, బలవంతంగా నవ్వినట్లేదు. సర్లేండి వాడి సంగతి పక్కన పెడితే ఇలా బస్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నామా. కాసేపట్లో బస్సు వచ్చింది, అదే ఫస్ట్ బస్సు. తలా ఒక టికెట్ తీసుకొని మా ఇల్లు ఎప్పుడు వచ్చిద్దా, పనికి ఎప్పుడు వెళ్దామని వెయిట్ చేస్తున్నా. మరి ఉంటానే, ఎలా ఉందో కామెంట్ చేయండి.